అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తానండి. మనం ఇప్పుడు పేపకాయల వీరబాబు గారి ఆ, మిరప నర్సరీలో ఉన్నామండి. ఈ నర్సరీ వచ్చేసి మారంపూడి గ్రామంలో ఉంది. మనకి ఏంటంటే ఈ నర్సరీలో గోల్డ్ బ్లాక్, మునారా వారి గోల్డ్ బ్లాక్ అనేది వాడించడం జరిగిందండి. దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందని మనం రైతు గారి మాటలో విందాం. నమస్తే అండి వీరబాబు గారు.
నమస్తే అండి. నా పేరు పేపకాయల వీరబాబు అండి. నాది సత్య వీరభద్ర నర్సరీ. నేను ఎక్కువ మిరప, కనకాంబరం, టమాటా, వంగ ఇవన్నీ అమ్ముతుంటానండి. అయితే మొన్న సార్ వచ్చి డెమో వాడండి బాగుంటుంది అన్నారు. తీరా చూస్తే ఆ పచ్చిమిర్చి అంతా ఆకంతా పండుగకు వచ్చేసి మొత్తం చాలా గత్తరగా తయారైంది. నేను ఎక్కువ వీటికి కజూకిని వేరే వేరే బ్రాండ్లు వాడతాను. సార్ నాకు ఇది అవసరం లేదు సార్, నాకు అది బాగుంటుంది అంటే, లేదు ఇది ఒకసారి వాడి చూడండి, డెమో మీకు ఫ్రీగా ఇస్తున్నాను వాడండి, నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వద్దన్నారు. సరే సరే ఇవ్వండి సార్ అని డెమో దగ్గరుండి సార్ చేయించారు. దగ్గరుండి చేయించిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తారీఖుని నాగుల చవితి రోజున ఇరవై నాలుగో తారీఖుని కొట్టామండి. కొట్టిన తర్వాత వరుసెట్టు ఒక ఆరు ఐదు రోజులు వర్షాలు ఫుల్గా పడినాయి. కానీ వర్షాలకు కూడా ఈ మందు తట్టుకుని రిజల్ట్ అయితే మాకు ఫుల్ ఫుల్గా వచ్చింది. ఆకైతే గ్రీన్ వచ్చి ఫుల్నెస్ ఉంది. రైతులకు కూడా ఫోటో పెడితే ప్రతి ఒక్కరికి నచ్చింది. దీనివల్ల ఏంటంటే ప్రతి వాళ్ళు ఈ కంపెనీని వాడాలనుకుంటే గోల్డ్ బ్లాక్ అందరూ ధైర్యంగా వాడచ్చండి. నేను భయపడే కొట్టాను, కానీ రిజల్ట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. ఇవి ఇది ఇప్పుడు నేను మొన్న ఫ్రీగా తీసుకుంటాకే భయపడ్డాను. ఇప్పుడు ఇది ధైర్యంగా కొనుక్కోవడానికి ఉన్న రైతుల చేత కొనిపించడానికి చాలా నమ్ముతున్నాను. ఈ బ్రాండ్ అయితే కంపల్సరీ వాడచ్చండి. అది నాకు చాలా ఆనందంగా ఉందండి. ఏంటంటే మొత్తం ఇప్పుడు ఇప్పుడు వీడియోకి ఫస్ట్ వీడియోకి చూస్తే మొత్తం పండుగకే పండుగకు వచ్చి కొన్ని ఆరు వెళ్దానే బాధపడ్డాను. ఇప్పుడైతే చాలా బాగా వచ్చిందండి. అది నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
Thank you అండి.
మీ బ్రాండ్ అయితే కంపల్సరీ వాడచ్చు సార్.
మునారా-గోల్డ్ బ్లాక్ అండి, అందరికీ చెప్పండి.
Okay sir.